హాయ్ ఫ్రెండ్స్, త్వరలో ఎంసెట్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించి మరి ఇంతకుముందు తెలంగాణలో అయితే కూడా మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా యొక్క స్థానికేతర కోటా కింద పదిహేను శాతం కూడా ఇవ్వటం లేదు, కేవలం ఐదు శాతమే నాన్ లోకల్ వారికి ఇస్తున్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇటీవల కాలంలో ఈ పద్ధతిని అమలు చేయాలనే ఉద్దేశం కాబోలు. ఇక్కడ ఈనాడు ఆర్టికల్ ఒకటి గమనిద్దాం ఫ్రెండ్స్. రిజర్వేషన్స్కు సంబంధించి నాలుగేళ్లలో ఏ ఒక్క ఏడాది ఇతర రాష్ట్రాల్లో చదివిన స్థానికేతరులే. రాష్ట్రంలోని స్థానికేతర కోటాను ఏపీ విద్యార్థులకు కేటాయించేలా ఇటీవల ప్రభుత్వ ఉత్తర్వులు. ఏపీ సెట్ కౌన్సిలింగ్కి హాజరైన తెలంగాణలో చదివిన విద్యార్థుల్లో ఆందోళన. తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్నట్లు సర్టిఫికేట్లు సమర్పిస్తే స్థానికేతర కోటాకు అర్హత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి. ఇంజనీరింగ్ ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ కౌన్సిలింగ్లో పదో తరగతి వరకు ఏపీలో చదివి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులను స్థానికేతర కోటాలో చూపడంలో కొందరు తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. వృత్తి విద్య, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్య కోర్సుల్లో ప్రవేశాలకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న స్థానిక స్థానికేతర రిజర్వేషన్ విధానంలో ఇటీవల ప్రభుత్వం మార్పు చేసింది. రాష్ట్రంలో ఉన్న సీట్లన్నీ ఏపీ వారికే లభించేలా మే నెలలో కొత్త జీవోను జారీ చేయటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి స్థానికేతర కోట పదిహేను శాతం సీట్లను రాష్ట్ర విద్యార్థులకే కేటాయించేలా దీన్ని తీసుకొచ్చారు. దీనిపై అవగాహన లేని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇంజనీరింగ్ ప్రవేశానికి ముందు నాలుగేళ్లలో ఏ ఒక్క ఏడాది బయట రాష్ట్రంలో చదివినా వాళ్ళను స్థానికేతరులుగానే పరిగణిస్తారు. అనగా తొమ్మిది, పది ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాల్లో ఏ సంవత్సరము తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో చదివితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోని కౌన్సిలింగ్కి స్థానికేతర కోటాలో చెందుతారు. గతంలో ఉస్మానియా, వెంకటేశ్వర, ఆంధ్ర విశ్వవిద్యాలయం రీజియన్లో ఉండగా రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయినందున ఉస్మానియా రీజియన్ను తొలగించి కొత్త రిజర్వేషన్ విధానాన్ని తీసుకొచ్చారు. ఉద్యోగోపాధి కారణాల రీత్యా తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న ఇద్దరిలో ఎవరైనా ఒకరు గతంలో పదేళ్ల పాటు ఏపీలో నివసించి ఉంటే వీరు స్థానికేతర కోట పదిహేను కింద పోటీ పడవచ్చు. కొంతమంది తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్న పిల్లలు తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివారు. ఇప్పుడు వీళ్ళు స్థానికేతర కోటాను పొందాలంటే పదేళ్ళు ఏపీలో ఉంటున్నట్లు సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలకు స్థానిక కోటా లభించకపోవడంపై కొందరు తల్లిదండ్రులు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇతర రాష్ట్రాల్లో చదివినప్పటికీ పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు స్థానికేతర కోటా పదిహేను పర్సెంట్కు అర్హులవుతారని కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఈ సీట్లు కేటాయించే అవకాశం ఉందని కూడా తెలియజేయవస్తుంది. అయితే హైదరాబాద్లో చదివినటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు అయితే వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. తల్లిదండ్రులు కానీ ఆంధ్రప్రదేశ్లో స్థానికంగా పది సంవత్సరాలు నివసిస్తూ ప్రస్తుతం నివసిస్తూ ఉంటే వారికి ఈ పదిహేను పర్సెంట్లో కూడా సీట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, మరి ఇంటర్మీడియట్ టెన్త్ నుంచే ఈ రిజర్వేషన్స్ స్థానికేతర కోటా మీద అవగాహన కలిగించుకుని ఎంసెట్కి చదువుకోవాలనేటువంటిది కూడా తల్లిదండ్రులు చెప్తున్నటువంటి విషయం. All the best. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎంసెట్కి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మీకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. Thank you, all the best. జై హింద్.